నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, రాహుకాలంలో నిమ్మకాయతో దీపాలు పెడతారు కొన్ని ప్రాంతాల వారి. నాకు తెలిసి మనం తెలుగువారం ఎక్కువ పెట్టమని నాకు తెలిసినంత వరకు. చెన్నైలో, తమిళనాడులో చాలా బాగా ఫాలో అవుతారండి. ఖచ్చితంగా ఆ రోజంతా ఉపవాసం ఉండి చాలా నియమంగా చేస్తారండి. రాహుకాలంలో గుడికి వెళ్ళి దీపం పెట్టొస్తూ ఉంటారు. తర్వాత అమ్మవారి గుళ్ళలో మనం చూస్తూ ఉంటాం, నిమ్మకాయలను పెట్టుకొని అమ్మ దగ్గర పూజ చేయించుకొని అవి తీసుకొచ్చి మన బీరువాల్లో కానీ డబ్బులు పెట్టుకునే ప్రదేశాల్లో కానీ పెట్టుకుంటారు. లేకపోతే ఒక గ్లాసులో వేస్తూ ఉంటారు దిష్టి తగలకుండా అట్లా. అది అమ్మవారి దగ్గర పెట్టిన కాయే గ్లాసులో వేస్తారా లేకపోతే మన ఇంట్లోదే వేస్తారా అనేది నాకు తెలియదు పూర్తిగా. నిమ్మకాయకి అంత శక్తి ఉంటుందా? ఎందుకు నిమ్మకాయని అలా చేస్తారు?
నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని తీసేసే లక్షణం ఉందని చెప్తారు. ఎప్పుడో ఒక విచిత్రమైన కథ చదివా నేను. అమ్మవారు శాకంభరి అవతారం ఎత్తింది ఒకసారి. అంటే ఈ నింబాసురుడు అనే ఒక రాక్షసుడు భూమి మీద ఉన్న మొత్తం పచ్చదనాన్ని అన్నిటినీ హరించేశాడట. పంచభూతాలని కంట్రోల్లో పెట్టుకున్నాడు. అప్పుడు అసలు ఆహారం లేక కరువు కాటకాలు వచ్చి భూమంతా అల్లాడిపోయింది. అమ్మవారు అప్పుడు శాకంభరిగా అవతారం ఎత్తింది. ఈ నింబాసురుణ్ణి సంహరించింది. సంహరించినప్పుడు వాడు నీ పాదాల చెంత నాకు ఉండే అవకాశం, ఎప్పుడు పూజింపబడే అవకాశం కావాలని అడిగాడని అడిగితే ఆమె అతన్ని ఒక కాయగా పుట్టించింది. అది నిమ్మకాయ అని.
ఓ,
అది నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది. ఏవో కథలు రకరకాలు రాస్తుంటారు జయ.
అవునులే.
పూర్తిగా ఎక్కడిది అంటే నాకు కూడా గుర్తులేదు. ఏదో ఒక కథ చదివాను, నిమ్మకాయ అలాంటిది అలా. అందుకని వేప నిమ్మ ఈ రెండిటికి అమ్మవారి పూజల్లో చాలా ప్రముఖ స్థానం కనిపిస్తుంది.
ఓకే.
వేపరెమ్మలు కూడా బాగా కడతారు కదా, అన్నిటికీ అమ్మవారు అనగానే వేప కొమ్మలు కదా. ఈ నిమ్మకాయలు కూడా నువ్వు చూడు, దుర్గాదేవి ఆరాధనలో ఎక్కువగా, సాత్విక ఆరాధనలో ఎక్కడా నిమ్మకాయ దీపాలు ఉండవు.
అవునండి,
లలితాదేవి దగ్గర కనిపించవు.
అవును,
మంగళవారాలు ముఖ్యంగా నిమ్మకాయలతో దండగుచ్చి అమ్మవారికి వేస్తారు.
అమ్మవారికి వేస్తుంటారు.
నిమ్మకాయల్ని నివేదనలన్నిటితో పాటుగా నిమ్మకాయ కూడా దుర్గకి నివేదన చేస్తారు. మామూలు ఇంకే పూజల్లోనూ మనకి కనిపించదు, ఇక్కడ ఒక చోటే కనిపిస్తుంది. ఈ అమ్మవారికి వేసిన దండ, ఆ నిమ్మకాయల దండ ఇస్తే దీన్ని ఏం చేయాలి అని డౌట్ వస్తుంది మనకి కదా.
అవునవును, అవును అవును
మనం అందరికీ తలా ఒక కాయ అమ్మవారి ఉంది, ఒంటి మీద ఉంది, విగ్రహం మీద ఉంది, ఆమె ధరించింది కాబట్టి దానికి మేమేం చేసేవాళ్ళం అంటే నేను చెప్తా, ఈ గ్లాసులో వేయటం అది మేము చేయలే, లోపల పెట్టుకునే వాళ్ళం కాదు. ఆ నిమ్మకాయలోకి ఒక సూది ద్వారం పోనిచ్చి కట్టి వాకిట్లో వేలాడేసుకునేవాళ్ళం.
అవునండి.
ఒక్క నిమ్మకాయ గుడికి వెళ్ళినప్పుడల్లా సిద్ధి వినాయక దేవాలయంలో రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటుంది. 4 సన్నిధులు ఉన్నాయి సిద్ధి వినాయక దేవాలయంలో.
ఎక్కడండి?
అదే మన సికింద్రాబాద్ క్లాక్ టవర్కి వెళ్ళే రూట్ లెఫ్ట్లో కనిపిస్తుంది, పెట్రోల్ బంక్ ఉంది అక్కడ. ఆ రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర నేను వెళ్తాను బాగా అక్కడికి. ఒక నిమ్మకాయ ఇచ్చేవారు వెళ్ళినప్పుడల్లా. అవి ఇస్తే నేనేం లేదు, దానికి ఒక తెల్లదారం సూది దారం పెట్టి దాన్ని ఆల్రెడీ హోల్ ఉంటుందిగా అందులో పోనిచ్చి ఒక చిన్న లూప్ చేసి వాకిట్లో తగిలిచ్చేదాన్ని. నెగిటివ్ ఫోర్స్ని ఆపుతుంది.
అవును.
నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అందుకని నిమ్మ ఎక్కువగా ఈ అమ్మవారి ఆరాధనలో వాడతారు. ఇప్పుడు నిమ్మకాయ దీపం మాట చెప్పుకుందాం.
అవునవును, రాహుకాల దీపం.
నిమ్మకాయ దీపం, రాహుకాల దీపము ఇదివరకు 30 ఏళ్ల క్రితం మన ప్రాంతాల్లో, హైదరాబాద్లో, ఆంధ్ర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. ఒక 30 years నుంచి మనకి ఇక్కడ ఎక్కడ కనపడేది మొట్టమొదట స్కందగిరి టెంపుల్లో. స్కందగిరి మా కుమారస్వామి టెంపుల్ కదా, కింద ఆంజనేయ స్వామి ఉంటే పైన షణ్ముఖ దేవాలయం, అందులో కామాక్షి అమ్మవారి సన్నిధి ఉంది.
అవునవును. ఓహో,
30 ఏళ్ళ క్రితం అక్కడ పెట్టేవారు. మంగళవారాలు మాత్రమే,
ఆహా,
తక్కువ ఉండేది. క్రమంగా నువ్వు చూడు, హైదరాబాద్లో ఉన్న అన్ని అమ్మవార్ల దేవాలయాల్లో
దీపాలను చూసేస్తున్నారు.
అసలు రాహుకాల దీపం పిచ్చెక్కిచ్చేస్తారు. రాహుకాలంలో మంగళ శుక్రవారాలు 2 వారాలు విశేషంగా దీపాలు పెడతారు. పైగా ఒక్క దీపం మానేసి 9, 16, 14, 11 ఎవరెవరికి ఏమేమి అంకెలు చెప్పబడ్డాయో అవన్నీ కొంత స్వయంబుద్ధితో కూడా చేసుకుంటారు.
అవును,
అదో పెద్ద ప్రోగ్రాము. అసలు మంగళవారాలు కనకదుర్గ గుడి, జయదుర్గాదేవి గుడి అవన్నీ ఎలా ఉంటాయంటే అసలు జాతరలాగా ఉంటుంది.
మనకి విజయవాడలో పెడుతున్నారంటారా రమ్మగారు?
విజయవాడ సంగతి అయితే నాకు తెలియజేయ.
నేను చూసిన గుర్తయితే అనిపించలేదు. మరి
మనం రాహుకాలంలో వెళ్ళినా కూడా ఆ సన్నిధిలో ఏం పెట్టరు. యువతలకు పెద్ద చెట్టు ఉంది చూడు, చెట్టు అక్కడ పెడుతున్నారేమో మరి బహుశా.
ఏదైనా పక్కకి పెట్టుకుంటా బహుశా
కానీ హైదరాబాద్లో మాత్రం విశేషంగా మంగళవారాలు శుక్రవారాలు గుడికి వెళ్తే 100% మంగళవారం మధ్యాహ్నం 3 to 4:30, శుక్రవారం 10:30 to 12 ఖచ్చితంగా రాహుకాల దీపాలు కనపడతాయి. నువ్వు నిమ్మకాయని కాయ ఉంది, దాన్ని కోసావు, కోసిన తర్వాత దాంట్లో ఉన్న సారం మొత్తం తీసేసి దాన్ని పూర్తిగా వెనక్కి తిప్పి డొప్పలో పెడతాం.
డొప్పలో
అంటే నిమ్మకాయ మనం భగవంతుడికి అర్పితం అవ్వాలంటే ఏమవ్వాలి? మనని మనం ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనలో ఉన్న అనేక రకాలైన సారాలు మలినమే కాకపోవచ్చు, అది కూడా సంసార తాపత్రయాలు, వాటన్నిటినీ విడదీసేయాలి.
అదే అదే
డొల్ల మిగలాలి,
అది కదా అర్థం, అదే అర్థమేమో బహుశా.
అదే అర్థం. ఆ డొల్లలో పెట్టిన దీపం అమ్మవారికి. ఇప్పుడు నేను ఇవన్నీ తాపత్రయాలు, ఈ కష్టాలు, సుఖాలు, ఈ బంధాలు, భవబంధాలతో కొట్టుకుపోతూ వీటన్నిటితోటి నేను భగవంతుడిని చేరలేను, ఎవ్వరూ చేరరు. వీటిని విడిచిపెడితేనే మనం వెళ్ళగలుగుతాం అక్కడికి
బా, ఎంత అర్థం ఉంది రమ్మగారు,
కదా. ఆలోచించండి. ఇది ఎప్పుడో అర్థం కాదు, ఇప్పటికిప్పుడు నాకు తట్టింది చెప్తున్నా నీకు. ఎందుకు చేస్తాం అది? దాంట్లో దానికి నిమ్మకాయ తాలూకు స్వారస్యం ఏం లేదు.
ఏమీ లేదు.
ఇప్పుడు నిమ్మకాయలు మొత్తం దానికి ఉన్న బతుకంతా ఏమిటి? రసమే. అది మొత్తం తీసేసాం. ఆ డిప్ప చేదు, అది ఎందుకైనా ఉపయోగపడుతుందా? దేనికి ఏదీ లేని నన్ను నీకు సమర్పించుకుంటున్నాను, ఈ భవబంధాన్ని మొత్తం మొదలు పెడుతున్నాను అన్న భావనతోటి చేయాలి.
ఎస్,
ఇది రాహుకాల దీపం. ఆ సమయంలో కనుక పెడితే అమ్మవారు కరుణిస్తుంది, కటాక్షిస్తుంది. నీకున్న భవబంధాలన్నింటినీ విడిచిపుచ్చుకోవడానికి, వదిలిపెట్టేయటానికి, కట్ చేయడానికి, వాటి భారం నీ నుంచి దించడానికి ఈ దీపం ఒక దారిగా ఉంటుంది. వెర్రెక్కిపోకర్లా, ఒక్కటి పెట్టినా చాలు.
11 పెట్టి పూజ చేసి దానికి నివేదన పెట్టి దీపానికి నివేదన, ఒక వేలం వెర్రి కింద అయిపోతారనమాట.
అవును,
నివేదన అమ్మవారికి కాదు, దీపానికే.
దీపానికి.
అంత అయిపోక్కర్లా, ఇలా చేయొచ్చు. మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు జయ.
ఆహా! ఆ సమయంలో ఇంట్లో కూడా
నేను శుక్రవారాలు రాహుకాల దీపం పెట్టుకుంటాను. ఇలా ఏదైనా దండం పెట్టుకున్నాను అనుకో, రాహుకాల దీపం అని ఇంట్లో పెట్టేసుకుంటా.
మీరు అన్నట్లుగా దీపం పెట్టుకుంటున్నాం, ఒకటి పెడతాం, 12 పెడతాం, మన శక్తి కొలది పెట్టుకుంటాం. విషయం అది కదా రమ్మగారు, అన్నీ వదిలేయాలి కదా, అది కదా నేర్చుకోవాల్సిన విషయం.
అవును, మనము ఏవైనా జయ మనకు తెలీదు, మనము అంతరార్థాన్ని ఆలోచించం.
ఎన్ని పెట్టి ఏంటి ఉపయోగం?
దీనివల్ల ఈ ప్రయోజనం సిద్ధిస్తుంది, ఒక్క పాయింటే మనకు అర్థమవుతూ ఉంటుంది జయ. ఏం వస్తుంది మనకి నిజానికి ఏమిటి పోవాల్సింది ఉంది ఇందులో పాయింట్, పోవటం, వదిలిపెట్టేయాలి.
అవునండి, ఎస్, <chuckles> వదిలిపెట్టేయాలి.
ఈ పోయే పాయింట్ అసలు మనకు వద్దు, మనకు అర్థం కాదు జయ. సంసార తాపత్రయం విష్ణుమాయ మహామాయ, అది మనల్ని వదిలిపెట్టదు.
ఎవ్వరు అతిథులం కాదు కదండి.
విష్ణుమాయకి ఎవ్వరూ అతీతులు కాదమ్మా. ఒక్కరోజు ఈ పూట దుఃఖంతో చచ్చిపోతాం మనం, ఇదైపోతాం, అదేదో అయిపోతాం. తెల్లవారిందా పలచబడిపోతుంది, మళ్ళీ మాయమ్మని లాగేసుకుంటుంది అంతే.
అవునండి, అది
ఇప్పుడు ఈ దీపాలు దివ్యలు ఏవైనా పూజ పునస్కారం, రాకాల దీపం పెట్టాలి, అది పెట్టాలి, ఇవన్నీ దేనికోసము? నువ్వు అమ్మని చేరడానికి కాదు, ఇప్పుడు నీకున్న సమస్యలు తీరడానికి పెడతావు. ఈ సమస్య అంతా తీర్చి నిన్ను తన వైపుకి లాక్కుంటుంది అమ్మ.
అంతే.
కానీ మనమేం చేస్తాము, ఈ సమస్య తీర్చే చాలు, వెళ్ళే ప్రయత్నం మాత్రం చేయం,
ఇంకొక సమస్యను క్రియేట్ చేసుకొని మళ్ళీ ఇంకొక దీపం పెడుతున్నాం.
మళ్ళీ వెళ్తుంటాం, మళ్ళీ వెళ్తాం. దాన్ని ఆలోచించుకుని పెట్టుకోవాలి.
అంటే తప్పని నా ఉద్దేశం కాదు, కానీ మీరు అన్నట్లుగా ఆలోచించాలి కదా.
తప్ప
<chuckles> అటువైపు ఎక్కడ వెళ్తున్నామా అని ఒక ప్రశ్న వచ్చింది రమ్మగారు నిజంగానే.
ఎప్పుడు వెళ్ళం జయ, ఎప్పుడు వెళ్ళం. ప్రతి సంవత్సరం పూజ, ప్రతి సంవత్సరం అదేదో, ప్రతి సంవత్సరం తీర్థయాత్ర. వదిలేయటానికి ఏ ప్రయత్నము చెయ్యం మనము, పట్టుకోవడానికే ప్రయత్నం చేస్తాం.
అంతే,
ఇందులో ఇదేమిటి, ఈ సమస్య తీరితే చాలు అని అనిపించదు. సమస్యలు ఏమిటి, సముద్రంలో అలలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
ఇందులో ఏం చేస్తాము, తీవ్రమైన బాధలు, చాలా ఇబ్బందులు దైవికంగా వచ్చి మన నెత్తి మీద పడిపోయేవి కాకుండా, మన కోడల మాట వింటలేదు, కొడుకు కోడల మాట వినేస్తున్నాడు, అలాంటి విషయాలకు కూడా రాహుకాల దీపం పెడతారు. ఇంట్లో నా పెత్తనం చెల్లట్లేదు,
<laughs>
నిజంగా నేను విన్నాను జయ, అందుకే చెప్తున్నా. రాహు అండి, మా కోడలు ఎంత పోట్లాడుతుందో, నా నోరు మూసు కూర్చోవు నువ్వు, మాట్లాడకుండా ఉండు, కోడలు పోట్లాడుతుంది నువ్వు మాట్లాడుకు, కృష్ణారామ అనుకో, ఎక్కడికైనా పో హాయిగా, ఏ తీర్థయాత్రకో పోట్లాడుతుంది. నాకు ఇప్పుడు రాహులో అదేదో కుజుడు ఏదో చెప్పారు, మర్చిపోయా, అది గుర్తు రావట్లేదు. మొత్తానికి రాహుదశ బాగుండలేదు, అందుకే కోడలికి నాకు యుద్ధం వస్తుంది కాబట్టి రాహుకాల దీపం పెడతానని చెప్పారు ఒకరు నాకు. ఇది కానీ చూస్తే ఇంకేమీ లేదు.
<laughs>
నేనేమన్నానంటే పెడితే పెట్టు రాకాల దీపం, నేను అన్న వాక్యం చెప్తున్నా అమ్మా, ఇది కూడా పెడితే పెట్టు.
అది కాదు కదా!
ముందు నువ్వు నిశ్శబ్దంగా ఉంటాను నేర్చుకో, నీ జీవితం అయిపోయింది, నువ్వు ఇలాంటి పెద్దవాడిని చేస్తావు, 30 ఏళ్ళు వచ్చినాయి వాడికి, వాడికి పెళ్ళాం వచ్చింది, ఓ పిల్ల కూడా పుట్టింది, ఇంకో పిల్ల పిల్లాడో పుట్టబోతారు, ఎందుకు ఆ అమ్మాయితో పోట్లాట, పెనుగులాట ఎందుకు, హాయిగా నీ దారి నువ్వు ఉండు, అప్పుడప్పుడు మా ఇంటి రా, ఇద్దరం కలిసి ఎక్కడికైనా పోదాం, ఎక్కడికైనా వెళ్ళు, కృష్ణారామ అనుకో, కొత్తది ఏదైనా చదువుకో, పద అష్టాదశ పురాణాలు చదువుదాం అనుకుంటున్నాను, అది చదువుదాం పట్టు, హాయిగా ఉండు. వాళ్ళు నీతో లేరు, వాళ్ళు నీతో సరిగ్గా లేరని ఆలోచించద్దు, ఆలోచించద్దు, ప్రశాంతంగా ఉండండి. మీకు రేపు రాహుకాల దీపాలు పెట్టక్కర్లేదు. మీరు ఏం చేయాలి, నిమ్మకాయలోంచి రసం పిండేసినట్టుగా ఈ వ్యవహారం దీంతో నా బాధ్యత అయిపోయింది, ఇక జీవితం వాళ్ళది, ఇక నేను నా కోసం జీవిస్తా, నేను భగవంతుడి సాన్నిధ్యంలో ఉంటా అని భావిస్తే అక్కర్లేదు. కాదు మీకేదో ఇబ్బందిగా ఉంది, పిల్లడు పైకి రాలేదు, ఏదో ఇబ్బంది, అనారోగ్యము, పిల్లాడు అనారోగ్యము, మనవల అనారోగ్యం, కుదురుకోలేదు, పిల్లలు కొట్టుకుంటున్నారు, బాధగా ఉంది మీకు, దానికి పెట్టుకోండి. మనం సాల్వ్ చేయగలిగే సమస్యలకి ఇంత పెద్దవి చేయక్కర్లా, లేకపోతే చేయొచ్చు.
అవును.
ఇదే ఏదైనా ఇబ్బంది ఉంటే, ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు కొంతమందికి రాహుకాల దీపం పెట్టండి అని జ్యోతిష్కులు కూడా చెప్తారు.
పండితులు చెప్తూ ఉంటారు.
అలాంటప్పుడు ఆ పండితులు చెప్తారు, జ్యోతిష పండితులు చూస్తాము రాకాలను దీపం పెట్టండమ్మా అని చెప్తారు.
అప్పుడు తప్పదు.
ఫ్రెండ్స్ పెట్టారని అతని చేయపోకండి, చేయక్కర్లేదు, అక్కర్లా. మీరు మామూలు రోజువారీ దీపారాధన చేసుకోవచ్చు. దేవుడికే కదా, అమ్మ ఎవరికైనా అమ్మే కదా, ఎందుకు తప్పు అలాంటివి ఆలోచించకండి అమ్మా. ఏది చెప్పబడిందో అది చేయాలి.
అవేర్‌నెస్ బాగా ఎక్కువైపోతుంది రమ్మగారు. దాన్ని అవేర్‌నెస్ అనాలో
అవేర్నెస్ అంటే నేను ఇంకోటి అంటాను జయ, ఒక మాట వద్దా,
వద్దు రమ్మగారు. వద్దు.
అలాగే
మీరేమంటారో నాకు తెలుసు. అంతే.
అంతే. కాబట్టి ఆలోచించండి, అవసరమైంది చేయండి.
అంతే రమ్మగారు. అది. అది కరెక్ట్. నేను చేశానని నువ్వు, నువ్వు చేసావని ఇంకొకళ్ళు అలా స్ప్రెడ్ అయిపోయేసరికి ఇది చెయ్యాలి అనే ఒక రూల్‌కొచ్చేస్తోంది రమ్మగారు.
ఒకటి వచ్చేసింది, రూల్ వచ్చేస్తుంది, అదే వచ్చింది, దాని మీద మళ్ళీ మాట్లాడదాం. ఇంతకీ మనం అమ్మవారి నిమ్మకాయల సంగతి చెప్తున్నాం.
తప్పకుండా. ఆ!
ఈ దసరా పూజలు 9 రోజుల్లో రోజు అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ సమర్పించవచ్చు.
ఓకే.
ఒక్క నిమ్మకాయ నివేదనగా కాదు, పూజలో పువ్వులు పెడతాం కదా, పువ్వులతో పాటు అమ్మవారి సన్నిధిలో ఒక నిమ్మకాయ ఉంచండి.
ఆ! ఆ!
ఆ నిమ్మకాయ సాయంకాలం రేపొద్దున తీసి హాల్లో పెట్టుకోండి.
ఆ!
తర్వాత మీరు వాడుకోవచ్చు దాన్ని, భయం లేదు. వాడితే ఏమైనా అవుతుందేమో అని అనుకోకండి.
ఆహా!
నివేదన చేసుకుని మీరు మళ్ళీ మర్నాడు పొద్దున మళ్ళీ మామూలు పులిహోరల్లో వాడుకోవచ్చు, వంటలో వాడేసుకోవచ్చు.
పులిహోర.
అమ్మవారికి ఇష్టము, ఆమెకి ప్రీతి కాబట్టి నెగిటివ్ ఫోర్సెస్ తీస్తుంది నిమ్మకాయ అని నమ్ముతున్నాం కాబట్టి ఓ నిమ్మకాయ పెట్టండి. ఈ 9 రోజులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ 9 రోజులు నవదుర్గా స్వరూపాల్లోనే అమ్మవారి అర్చింపబడుతుంది కాబట్టి. దేవాలయానికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ తెస్తే ఏం భయం ఏం లేదు, చక్కగా దాన్ని వాకిట్లో వెళ్ళాడు కట్టుకోండి, సరిపోతుంది, భయం ఏం లేదు దాంతో.
అలానే రమ్మగారు. రైట్. నమస్తే.
నమస్తే.